త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రై అచ్చద్రై కోమలై శుభ్రై శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపాభ్యే ఏకబిల్వం శివార్పణం. సాలాగ్రామశిలామేకాం జాతు విప్రాయ యర్పయేత్ సోమయజ్ఞమహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రాణి వాజపేయ శతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. పార్వత్యా స్వేదతోత్పన్నం మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం నమస్వామి ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రనివాసస్య కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపేణ అగ్రతో శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ సర్వపాపనివృత్తం శివలోకమవాప్నుయాత్.